రఘునాథేశ్వరరావు, మాజీ ఎంపీ, మాజీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రిగా చేశాను. దాదాపు ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో రైతు సంఘాల సమన్వయ సమితి తరఫున కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. అట్లాగే మన రాష్ట్రం అభివృద్ధి కొరకు భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటానికి కొరకు ఏర్పాటు చేయబడినటువంటి భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదికకు కన్వీనర్గా ఉన్న నాతో పాటు స్వర్గీయ డాక్టర్ కేఎల్ రావు గారు, కేంద్ర జల విద్యుత్ శాఖ మంత్రి, అట్లాగే వారి కుమారుడు విజయరావు గారు, అట్లాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ బండ్ల శ్రీనివాస్ గారు, మేమందరము కూడా భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రానికి విభజించబడిన తర్వాత ఇవ్వబడినటువంటి, పార్లమెంట్లో ఆమోదించబడినటువంటి విభజన చట్టంలోని హామీలను ఏ ఒక్కదానిని కూడా అమలు చేయకుండా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది, రాష్ట్రానికి ద్రోహం చేసింది. అలా చేస్తూ ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దానిని మీద తీవ్రమైన పోరాటం చేసి, అట్లా చేయటానికి వీల్లేదు, మీరు ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే, అది ఇవ్వకపోతే మా రాష్ట్రం ఎట్టా అభివృద్ధి అవుతుంది అని పోరాడవలసింది పోయి ప్రత్యేక ప్యాకేజీకి అంగీకరించి శాసనసభలో ఆమోదించి ఢిల్లీ వెళ్ళి సన్మానం చేసి వచ్చినటువంటి పరిస్థితి జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అట్లాగే రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక నిధులు ఇవ్వలేదు. ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడే పన్నుల రాయితీలు, సబ్సిడీలు, అట్లాగే ట్రాన్స్పోర్ట్ రాయితీ, పెట్టుబడి వ్యయంలో సబ్సిడీ. ఇదివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అక్షరక్రమంలోనే కాకుండా భారతదేశంలో బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో మూడో నాలుగో స్థానంలో ఉండేది. ఇవాళ అట్టడుక్కు వెళ్ళిపోయాం. ఆ పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి ప్రత్యేక హోదా ఇస్తాను అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అట్లాగే మన వెనుకబడినటువంటి జిల్లాలకి ఆర్థిక సహాయం విషయం కానీ, అట్లాగే మేము రైతాంగంగా దాదాపు మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. మాకు వ్యవసాయం గిట్టుబాటు కావట్లా, దాని మూలనే వ్యయానికి యాభై శాతం కలిపి డాక్టర్ ఎంఎస్ సోమనాథన్ గారు సూచించినట్లుగా చట్టబద్ధ కనీస మద్దతు ధర ఇచ్చి రైతులు మేలు జరగాలి, వాళ్ళకి ఆదుకోవాలి అని డిమాండ్ చేసిన నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చేస్తాను అని చెప్పి తర్వాత సాధ్యం కాదని సుప్రీంకోర్టుకు రాసేసిన పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము ఇస్తాము అనేటటువంటి స్పష్టంగా హామీ ఇచ్చారు. అట్లాగే చీడపీడల వలన, అట్లా ప్రకృతి వైపరీత్యాల వలన రైతులు పంటలు కోల్పోయి నష్టపోయి బ్యాంకులకు డబ్బులు కట్టలేని పరిస్థితులు ఉన్నప్పుడు మాకు ఒక్కసారి రైతులు రుణమాఫీ చేయండి ఆయన అని చెప్పి ఎన్నిసార్లు మొత్తుకున్నా నరేంద్ర మోడీ గారి చెవిలోకి ఎక్కలా, ఆయనకి జాలి కలగల. మాకు ఒక్క రూపాయి రైతులకి రుణమాఫీ చేయలే. కానీ అదే సమయంలో పెద్ద పెద్ద కోటీశ్వర్లు, కార్పొరేట్ సంస్థలకి పద్నాలుగు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఈ పదేళ్లలో మాఫీ చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ. అందువలన రైతాంగానికి రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తాము అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, అట్లాగే ఇంకా అనేకమైనటువంటి మంచి విషయాలు మరి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. కాబట్టి అట్లాగే భారత రాజ్యాంగానికి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగంలో ప్రజలకు ప్రసాదించబడినటువంటి హక్కులు, స్వేచ్ఛ స్వతంత్రాలు, ఫెడరల్ స్ఫూర్తి, లౌకిక తత్వం ఇవన్నీ కూడా కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమిని కేంద్రంలో అధికారంలోకి తెచ్చుకోవాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే రాష్ట్రంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాలి. దానికి కాంగ్రెస్ పార్టీ, అట్లాగే సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీలు పోటీ చేస్తూ ఉన్నటువంటి స్థానాల్లో ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చెయ్యాలి అని చెప్పి మేము భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక తరఫున ఒక ప్రోగ్రాం పెట్టుకుని అట్లా అరకు, పాడేరు, పార్వతీపురం, అట్లాగే అనకాపల్లి అవన్నీ కూడా తిరిగి వచ్చాం. ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి మళ్ళీ నరసాపురం అటు కూడా వెళ్తాము. ఇక్కడ.